Scripture Spotlight ఛానల్ కామెంట్లో ఒక ప్రశ్న పోస్ట్ అయిందన్న.
ఓకే,
నేను దాన్ని ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, దాన్ని కూడా మీరు ఆన్సర్ ఇవ్వండి.
ఓకే, రైట్,
అన్న, బైబిల్ ప్రకారం దర్శనం, కలలు ఉన్నాయా? ఉంటే మనకు వస్తాయా?
ఓకే
వస్తే నెరవేరుతాయా?
ఓకే. ఈ ప్రశ్నలో 3 క్వశ్చన్లు ఉన్నాయి. ఒక క్వశ్చన్లోనే 3 క్వశ్చన్లు ఉన్నాయి,
ఒక క్వశ్చన్లో 3 క్వశ్చన్ ఇంక్లూడ్ అయి ఉన్నాయి.
ఇంక్లూడ్ అయింది.
ఓకే.
బైబిల్ ప్రకారం దర్శనములు ఉన్నాయా? దర్శనాలు కలలు ఉన్నాయా? నెంబర్ 1. ఉంటే మనకు వస్తాయా?
ఓకే.
నెంబర్ 2, వస్తే నెరవేరు. నా యొక్క ఎనాలిసిస్ ప్రకారం దర్శనము ఖచ్చితంగా ఉంది ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు, యేసుక్రీస్తు రాకడ పర్యంతం వరకు ఉంటాయి.
100% నేను చెప్తాను, ఇక ముందు కూడా ఉంటుంది.
ఇప్పటి వరకు ఉన్నది ఇక ముందు కూడా ఉంటుంది.
అంత్య దినములు అని రాయబడింది. ఎప్పుడైతే మీరు జాగ్రత్తగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 16వ వచనం, యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి ఇదే, ఏదనగా అంత్యదినముల యందు నేను మనుషుల అందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీ కుమారులను నీ కుమార్తెలను ప్రవచించెదరు, నీ యవ్వనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. మీ యవ్వనులకు దర్శనములు కలుగును. అంత్యదినం వృద్ధులు కలలు కంటారు. అంత్యదినములు అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. అంత్య దినములలో అసలు ఏంటిది అంత్య దినములు? What is the time ending day?
Ending days.
What is the time frame of అంత్య దినములు? Ending days, last days. అంత్య దినముల టైం ఫ్రేమ్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఫస్ట్ రాకడ నుంచి సెకండ్ రాకడ వరకు, రెండవ కమింగ్ వరకు, వీటన్నిటిని అంత్య దినాలు అంటారు.
ఓకే. ఫస్ట్ రాకడ కంప్లీట్ అయిపోయి సెకండ్ రాకడకు మధ్యలో జరిగే ఈ కాలం అంతా
మొదటి రాకడను, ఈ కాలం అంతా అంత్య దినాలే.
అంత దినములు.
ఎందుకు అంత్య దినాలు అని చెప్తామంటే అంత్య దినముల యందని యోవేలు గారు ఎప్పుడో చెప్పాడు. అది పెంతెకోస్తు దినాన్న నెరవేరింది. అంటే యోవేలు గ్రంథం ప్రకారం పెంతెకోస్తు దినం ప్రారంభం ఆ టైమే అంత్య దినాలు.
ఓకే.
అంత్య దినముల యందు నా జనుల మీద ఆత్మను కుమ్మరిస్తాడు.
అవును,
అది పెంతెకోస్తు దినాన ఆల్రెడీ ఆత్మ కుమ్మరించబడింది.
కుమ్మరించింది.
దాన్ని కోట్ చేస్తూ పేతురు గారు అంటున్నాడు, అంత్య దినముల యందు ఆత్మను కుమ్మరిస్తానన్నాడు అని చెప్పేసి బైబిల్ వాగ్దానం చేయబడింది అని. సో అప్పటి నుంచి అంత్య దినాలు ఎప్పటి వరకు అంత్య దినాలు?
ప్రారంభం యేసు ప్రభు రెండో రాకడ.
యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడ వరకు అంత్య దినాలు.
ఓకే.
ఇప్పటి ఈ టైం ఫ్రేమ్లో కుమారులు కుమార్తెలు ప్రవచిస్తారు, యవనులకు దర్శనములు వస్తాయి, వృద్ధులు కలలు కంటారు. దర్శనము అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. మీకు ఒక చిన్న కొన్ని ఎగ్జాంపుల్స్, ఆ తర్వాత జరిగిన కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా.
చెప్పు.
అపోస్తుల కార్యం 10వ అధ్యాయం 3వ వచనంలో కొర్నేలి అనేటి ఒక మంచి గొప్ప భక్తుడు ఉంటాడు. కొర్నేలికి దర్శనం వస్తుంది, దేవదూత ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమే దర్శనమందు కనబడెను అని అంటారు. కొర్నేలి భయపడకుము, నీ ప్రార్థన నీ ధర్మ కార్యములు దేవుని సన్నిధికి చేరిని అని చెప్పేసి అని కొర్నేలికి దర్శనమందు దేవుడు ప్రత్యక్షమై వాళ్ళ దగ్గర పేతురునాడు పిలిపించుకొచ్చుకో అని చెప్తాడు. ఒక దర్శనం. ఆ తర్వాత కొన్ని డేస్కి మనం చూస్తే 10వ అధ్యాయం మనం 17వ వచనం కొంచెం చూస్తే పేతురు గారి మధ్య మీద కూర్చొని ఒక దర్శనాన్ని చూస్తాడు. దుప్పటి కిందకి తీసుకురాబడటం, అనేకమైనటువంటి చతుష్పాద జంతువులు అవన్నీ అక్కడ ఉండటం, 3 సార్లు ఆ యొక్క దర్శనాన్ని చూస్తాడు దర్శనం అందు.
అవును, చూస్తారు.
ఆ తర్వాత 16వ అధ్యాయం 9వ వచనములో పౌలు గారు ఒక దర్శనాన్ని, పౌలు గారికి చాలా దర్శనాలు ఉన్నాయి, ప్రత్యక్షతలు. ఆయనే స్టేట్మెంట్ ఇస్తాడు, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నాయి అంటాడు. బహు విశేషముగా ఉన్నాయి అంటాడు. ఈయనకు దర్శనంలో ఏం కనపడుతుంది అంటే, మాసిదోనియా వాడొకడు నిలిచి మా దగ్గరకు వచ్చి మాకు సహాయము చేయమని వేడుకున్నట్లుగా దర్శనం వస్తుంది. దర్శనము అనేటువంటిది దేవుడు తన ప్రజలకు తెలియజేయబోయేటువంటి కార్యాన్ని ముందుగానే దేవుడు మాట్లాడటం కానీ, దేవుడు ప్రత్యక్షం అవటం కానీ, దేవుణ్ణి సన్నిధిని అనుభవించటం. సో దర్శనము అనేటువంటిది 100కి 200% ఉంది. అంటిల్ యేసుక్రీస్తు ప్రభు వారి రెండవ రాకడ వరకు ప్రజలకు దేవుడు దర్శనమిస్తాడు, మాట్లాడతాడు, వారితో సంభాషించేదానికి ఆస్కారము స్పష్టంగా ఉంది. ఓకే, రెండవ ప్రశ్న, దీంట్లో మనకు దర్శనాలు వస్తాయా?
వస్తాయి.
100% వస్తాయి. దేవుడు నీతో మాట్లాడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. దేవుడు దర్శనం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కడు వాక్యం చదువుతుంటే దేవుడు మాట్లాడతాడు, ఒక్కొక్కడు ప్రార్థన చేస్తుంటే దేవుని యొక్క స్వరం వినబడుతుంటది, ఒక్కొక్కళ్ళు భారంతో ప్రార్థన చేసి పడుకున్నప్పుడు దేవుని యొక్క దర్శనం వచ్చి దేవుడు తన యొక్క దర్శనము ద్వారా దర్శించి మాట్లాడతాడు.
దర్శనం ద్వారా కావచ్చు, కళల ద్వారా.
ఒక వ్యక్తిని తన పని చేయించుకోవాలని దేవుడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా నీతో ఆయనకు పని ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన నిన్ను దర్శిస్తాడు.
తప్పకుండా.
తప్పకుండా దేవుడు పక్షపాతిగాడు, మనకు దర్శనాలు వచ్చేదానికి ఆస్కారం ఉన్నది. రెండవ ప్రశ్న, నెరవేరుతాయా? మూడోది, నెరవేరుతాయా అంటే నిజంగా దేవుడు నీకు దర్శనం ఇస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది,
నిజంగా దేవుడిచ్చిన దర్శనం అయితే నెరవేరుతుంది.
అయితే నెరవేరుతుంది. ఎందుకు ఈ మాట నిజంగా దేవుడు నీకు దర్శనం ఇస్తే అంటే ఎందుకంటానంటే, బైబిల్లో కొంతమంది దొంగ దర్శనాలు చూసేటోళ్ళు ఉన్నారు.
ఈ రోజు కూడా ఉన్నారు.
ఈ రోజుల్లో కూడా అబద్ధ దర్శనాలు. యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము 13వ అధ్యాయము 1 నుంచి కొన్ని మాటలు చదువుతా. మరియు యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ప్రవచించుచున్న ఇశ్రాయేలీయుల ప్రవక్తలకు విరోధముగా ప్రవచించి మనసు వచ్చినట్లు ప్రవచించు వారితో నీవిలాగు చెప్పుము. యెహోవా మాట ఆలకించుడి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దర్శనమేమియు కలగకున్నను స్వబుద్ధిని అనుసరించు అవివేక ప్రవక్తలకు శ్రమ. దీనికి దేవుడు మాట్లాడింది లేదు, పెట్టింది లేదు. స్వబుద్ధి, ఎక్స్పెక్టేషన్స్. పెళ్ళయింది, ప్రార్థన చేయమని వచ్చారు. ఇక ఈయన చెప్తున్నాడు, ఇక ప్రభు స్తోత్రం స్తోత్రం అమ్మ, మీకు తొందరలోనే కొన్ని కొన్ని సంవత్సరాల్లో దేవుడు పిల్లల్ని పోతున్నాడు. సంవత్సరానికి ఇస్తాడా, 2 ఏళ్ళకి ఇస్తాడా, 3 ఏళ్ళకి ఇస్తాడా? నాకు దర్శనంలో చెప్పాడు దేవుడు మీకు పిల్లల్ని ఇవ్వబోతున్నాడు. 3 ఏళ్ళకి పిల్లలు. నేను చెప్పలేదా? నేను దర్శనం చెప్పినా కదా. దేవుడు అబ్రహాంకి ఏమన్నదంటే, మీదటికి నీకు ఒక కుమారుడు పుడతాడు అన్నాడు.
నేను ఎప్పుడైతే వచ్చిందో మళ్ళీ అదే టైంకు, నెక్స్ట్ ఇయర్ అదే టైంకు
మీదటి ఇక్కడ నుంచి మీదటికి 1 ఇయర్కి నీకు పుడతాడు చూడండి.
స్పష్టంగా చెప్పిండు.
యాక్యురేట్గా మీదటికి అన్నాడు. మీదటి అంటే ఒక సంవత్సరానికి. ఇదే స్వగు కనపడుతుంది అక్కడ సిచ్యువేషన్. ఒకటి వేస్తే అయిపోయా, ఒకటి సిచ్యువేషన్ సింక్ అయ్యేటట్టుందిగా అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.
సిచ్యువేషన్ అక్కడ సింక్ అయ్యేటట్టుంది కాబట్టి ఓకే
స్వబుద్ధిని
ఓకే.
అనుసరించి వీళ్ళు దర్శనాలు చెప్తున్నారు. దర్శనమేమి కలుగకున్నను దర్శనం వచ్చిందని చెప్పేసి అని చెబుతున్నారు. ఇశ్రాయేలీయులారా, మీ ప్రవక్తలు పాడైన స్థలములో నుండి నక్కలతో సాటిగా ఉన్నారు. నక్కలతో సాటిగా ఉన్నారు. అయ్యి మురిగినట్టు మనం మరగటానికి వీలు లేదు. కిందకి ఒక భయంకరమైన మాట అంటాడు, నేను సెలవీయకపోయినను, 7వ వచనంలో, ఇది యెహోవా వాక్కు అని మీరు చెప్పిన ఎడల మీరు కనినది వ్యర్థమైన దర్శనము కదా, మీరు నమ్మదగని సోదగాండ్రైతిరి కదా. సోది చెప్పేవాడు కూడా బ్రహ్మాండంగా చెప్తాడు,
<laughs>
బిడ్డ ఈ దిక్కు నుంచి వస్తుంది నీకు భార్య అంటాడు. ఏ దిక్కురా స్వామి, ఇట పెట్టి ఈ దిక్కు అంటాడు. ఈ దిక్కు నుంచి నీకు భార్య వస్తుంది అంటాడు. తూర్పు దిక్కు, తూర్పు దిక్కున ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఆ ఊర్లలో ఏ పొల, ఏ కులం, ఎవరు, ఏంటి? నేను ఇటు నుంచి నీకు పిల్లతుందని చెప్పలేదా? పిల్ల వేసుకున్నా తూర్పు వేసేసే కొట్టు సోది సోది చెప్పినట్టు నెరవేరుతాయా అంటే ఖచ్చితంగా దేవుడిచ్చిన దర్శనం నెరవేరుతుంది, దేవుడిచ్చిన ప్రవచనం నెరవేరుతుంది, దేవుడిచ్చిన మాట నెరవేరుతుంది. మాయా దర్శనములు ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే వ్యర్థమైన పాటలు పలుకుచ్చు, నిరర్ధకమైన దర్శనములు కనుచు. నిరర్ధకమైన,
అర్థం లేని దర్శనాలు,
అర్థం పర్థము లేని దర్శనాలు. ఏం దర్శనం వచ్చిందయ్యా? ఆడవాడు ఒకడు ఉన్నాడు, మొన్న అప్పట్లో యూట్యూబ్లో సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అయింది. అయ్యా పరలోకం తీసుకుపోతారయ్యా, ఆ 10,000 కష్టమే కానీ నేను మాట్లాడతా దేవునితో, ఒక 10,000 ఇస్తే పరలోకం తీసుకుపోతా, చీప్ అయిపోయింది.
10,000కే పరలోకం, బాగా చీపే.
అంటే ఈయన మాట్లాడతాడట. ఇటువంటి నిరర్ధకమైన దర్శనాలు దేవుడు అర్థం లేదు, పర్థం లేదు, దానికి ఒక విలువ లేనిటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అర్థం లేదు, పర్థం లేదు. ఇటువంటి వాళ్ళని ఎట్లా నమ్ముతారన్న అసలు వీళ్ళు?
నెరవేరుతాయా
క్రైస్తవుల కన్నా కొంచెం జ్ఞానం ఉండాలి కదా.
ఎలా నమ్ముతారు అని అంటే ప్రజల యొక్క ఆలోచన ఏంటంటే, ప్రజలు దేవుణ్ణి బాగా విశ్వసిస్తారు. మనము హిందూ సమాజం యొక్క ప్రభావం మన మీద ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అక్కడి నుంచి వచ్చే మనం వచ్చిన వాళ్ళం.
వచ్చిన వాళ్ళం.
పూజారి గారిని వాళ్ళు దేవునితో సమానంగా కొలుస్తారు. ఆ ట్రెడిషన్ నుంచి వచ్చిన మనకి పాస్టర్ గారిని కూడా అదే భావనతో చూస్తారు. ఒకసారి నేను ఒక ఇంట్లో ప్రేయర్ చేస్తాను, ఆమె అక్కడ ఒక ఆమె ఉంది కొత్తగా. ఆమె ప్రార్థన అయిపోయిన తర్వాత ఆమె తన పేరు చెప్పి, అయ్యా బాగా రిచ్ పర్సన్, నన్ను అడిగింది, అయ్యా మా గురించి దేవుడు ఏమన్నా మీకు చెప్తే నాకు చెప్పయ్యా అని. బాగా రిచ్ పర్సన్. నేనేం చెప్పానంటే, అమ్మ నన్ను అడిగితే అడిగావు కానీ నీకెవరిని అడగ మాకు, చంపేస్తారు ఇక నిన్ను, ఇక ఆ దర్శనం ఈ దర్శనం వచ్చింది, అది వచ్చింది ఇది వచ్చింది, నిన్ను మొత్తం గుండు కొట్టిన దాకా వదిలిపెట్టరు. దేవుని నువ్వే అడుగు, నీకు చెప్తాడు, నీతో మాట్లాడతాడు.
నీకే చూపిస్తాడు.
నేను ఒక సేవకునిగా నా ద్వారా నీకు చెప్పాల్సిందేదో చెప్తాడు. కానీ పర్టిక్యులర్గా నువ్వు ఎప్పుడైతే చూడు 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 అంటావో ఇక నిన్ను చూసుకుంటారు వాళ్ళు.
సో కాబట్టి మాయా అంటే దేవుని దర్శనం వస్తే ప్రకటించాలి, తప్పులేదు. ఖచ్చితంగా చెప్తున్నా, దేవుడు దర్శనం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రకటించాలి.
ఓకే ఓకే,
దేవుడు ఖచ్చితంగా కొన్ని సత్యాలను దర్శనాల రూపంలో చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు.
చూపిస్తారు.
ఇక్కడ చూడండి, ఎంత సమాధానం ఏమి లేకపోయినను వారు సమాధానం అని చెప్పుచు నా జనులను మోసపుచ్చుచున్నారు, మట్టి గోడకు పూత పూస్తూ ఉన్నారు అని చెప్పేసి అని భయంకరమైనటువంటి మాటలు ఇక్కడ వారి గురించి తెలియచేస్తూ ఉన్నాడు. అబద్ధ ప్రవక్తలు అంటే ఈ రోజుల్లో అబద్ధ ప్రవక్తలు కోకొల్లలుగా ప్రయాణమయ్యారు, కోకొల్లలుగా బయలుదేరారు.
బయలుదేరు.
దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పుకుంటూ, దేవుడు నాకు దర్శనమిచ్చాడు అని చెప్పుకుంటూ, దేవుని యొక్క పనిని ఆటంకపరుస్తూ ఒక ఆమెకి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నా నాకు ఎదురైన ఇన్సిడెంట్. ఆమె నాతో, అన్న రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని చెప్పి నాకు దేవుడు ముందే చూపించాడు అన్న. మరి ఎందుకు ఆపలేదమ్మా? రాజశేఖర రెడ్డి చనిపోతారని నీకు చూపించినప్పుడు ఎందుకు ఆపలేకపోయినావు నువ్వు? అంటే ఏమనుకుంటారంటే వీళ్ళ సొంత ఆలోచనలని దేవుని యొక్క దర్శనాలుగా, దేవుని యొక్క ఆలోచనగా కన్వర్ట్ చేస్తారు, ఇంకొక వ్యక్తిని నేను మీకు స్పష్టంగా చెప్పగలుగుతా, నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసినటువంటి సంఘటన.
కన్వర్ట్ చేస్తారు, మార్చేస్తారు.
ఇక్కడే ఒక పాస్టర్ గారు వాళ్ళ ఇంటికి కేరళ నుంచి ఒక సేవకుడు వచ్చాడు. కేరళ నుంచి మంచి అద్భుతమైనటువంటి సేవకుడు మాథ్యూ గారు అని ఉంటారు బెల్లంపల్లి. ముగ్గురు ఆయన దగ్గరికి వెళ్ళాం, ప్రార్థన చేయించుకుందామని. ఫస్ట్ నేనున్నా, తర్వాత ఇంకో పాస్టర్ గారు ఉన్నారు, ఆ తర్వాత ఇంకొక విశ్వాసి ఉన్నాడు.
ఓకే.
నాకు ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ఆత్మవశంతో ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ప్రభువా ఈ బిడ్డను దీవించు అని నా గురించి కొన్ని ప్రవచనాలు చెప్పి, ఈయన గొప్ప మీటింగ్స్ పెడతాడు, అద్భుతమైన మీటింగ్స్ పెడతాడు, అద్భుతమైన ఫారినర్స్ని తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్స్ అరేంజ్ చేస్తూ నువ్వు దేవుని మీద ఆధారపడి ఉండు, ప్రార్థన ఎక్కువ చేస్తూ ఉండు అని చెప్పేసి నా గురించి ప్రవచనం చెప్పాడు. నేను సింపుల్గా నవ్వుకున్నా, ప్రతి వాళ్ళుగా దీవిస్తారు కదా, ఈ దీవెనలో నన్ను ఒక రెండు దీవెనలు పడేసాడు నా మీద అని నేను నవ్వుకున్నా లోపల, బయటకు అనుకోలే, Inner feeling.
లోపల ఇన్నర్ ఫీలింగ్.
నా పక్కన ఉన్నటువంటి వ్యక్తిని కూడా దీవించాడు, ప్రవచనాలు చెప్పాడు. నా మనసు నాకేం చెప్తుందంటే ఆ మూడో వ్యక్తి గురించి మాట్లాడాలి, నిజంగా ఈయన ప్రవక్త అయితే ఆ మూడో వ్యక్తి గురించి మాట్లాడాలి.
ఓకే.
ఎందుకు మాట్లాడాలి? ఆ మూడో వ్యక్తి ఒక భయంకరమైన యాక్సిడెంట్ నుంచి తప్పించబడి రెండు కాళ్ళు ఇరిగి ఒక్క కొన్ని రోజుల క్రితం చచ్చిపోబోయినటువంటి చాలా డెడ్ ఆల్మోస్ట్ చనిపోయే పరిస్థితికి పోయాడు. అతని గురించి ఆ యొక్క సంఘటన ఈ సేవకుడు చెబితే is a real prophet. నా అంతరంగంలో వచ్చినటువంటి తలంపు నా మనసులో అందుకుంటున్నాయి.
నీ మనసులో అనుకుంటాను. ఓకే.
అతని దగ్గరకు పోయాడు, ఆ ప్రవక్త చెప్తున్నాడు, స్పష్ట దాన్ని తీసాడు ఆయన. ఆయనకి ఈయనకి సంబంధం లేదు. ఆయన కేరళ, మనం తెలంగాణ. ఆయనకి తెలుగు కూడా రాదు, ట్రాన్స్లేషన్ నడుస్తుంది. నువ్వు చచ్చిపోవలసిన వాడివి, మూటలో కట్టాల్సిన వాడివి, నా పని కొరకు నిన్ను ఆపుకున్నా, నిన్ను బతికిచ్చిన అని ఆ యాక్సిడెంట్ గురించి ఆయన చెప్తున్నాడు.
చెప్పాడు.
ఇక నేను భయంకరంగా దుఃఖం, ప్రభువా నన్ను క్షమించు, నా అంతరంగ పశ్చాత్తాపడ.
పశ్చాత్తాపడ్డారు వెంబడే.
అంటే నిజమైన ప్రవక్తలు ఉన్నారు, నిజమైన చూసి చూసి నమ్మలేకపోయారు.
ఇప్పుడు అబద్ధమైన వాళ్ళని చూసి చూసి నిజమైన వాళ్ళని కూడా నమ్మలేకపోతున్నాం.
అబద్ధ బోధకులు ఉన్నారు, నిజమైనటువంటి ప్రవక్తలు కూడా ఉన్నారు. ఆ ప్రార్థన అయిపోయిన వెంటనే నేను ఆయనకే చెప్పిన, ఆ ప్రవక్తకి, అయ్యా నన్ను క్షమించు, నేను ఇలా నా అంతరంగంలో అనుకున్నాను, కానీ మీరు ఏదైతే నేను అనుకున్నానో అదే చెప్పారు, మీరు రియల్ ప్రాఫిట్.
మీ మనసులో అనుకున్నదే
నా మనసులో అనుకున్నది ఆయన చెప్పేశాడు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ప్రవచనం ఉన్నది, దర్శనం ఉన్నది, నిజమైనటువంటి ప్రవచనము ఖచ్చితంగా దేవుడిచ్చింది నెరవేర్చబడుతుంది. నా సొంత ఊహతో చెప్పేది ఉంటుంది, నా బుద్ధిని అనుసరించి చెప్పేది ఉంటుంది. ఇక కొంతమంది గుంపులో గోవిందా నేను నిన్ను దీవిస్తున్నా దీవిస్తున్నా దీవిస్తున్నా, ఆశీర్వదిస్తున్నా ఆశీర్వదిస్తున్నా, ఈ లోపు వానికి ఏదో కష్టమో ఉద్యోగమో ఏదో వచ్చి ఒక జాబ్ నేను చెప్పాను చూడు. ఇవి కాదు ప్రవచనాలు, ఇవి కాదు దర్శనాలు. నిజమైన దర్శనం ఉంది, దేవుడు ఖచ్చితంగా ప్రజలను దర్శిస్తాడు, తన ప్రవక్తలతో మాట్లాడతాడు, మనకు కూడా వస్తాయి. నెరవేరుతాయా అంటే నిజమైన ప్రవచనం అయితే నెరవేరుతుంది, దొంగ ప్రవచనం అయితే నెరవేరదు.
అంతే.
ఫిక్స్. దొంగ ప్రవచనం నెరవేరు. నేను ఆత్మతో నింపబడ్డాను, గొర్రెలు గింతలు వేసినాను, అయినా నేను చెప్తున్నా బట్టలు చింపుకొని ఇదిగో దేవుడు చెప్తున్నాడు అని చెప్పినా కూడా అది దొంగదైతే నెరవేరటానికి వీలు లేనే లేదు.
ఓకే.
నువ్వు ఎంత కోట్ల మధ్యలో నిలబడి మొత్తం బూడిద పోసుకొని మరి నేను ప్రవచిస్తున్నా అని చెప్పేసి అన్నా కూడా అబద్ధ ప్రవచనం నెరవేరటానికి, అబద్ధ దర్శనం నెరవేరటానికి ఆస్కారం లేనే లేదు.
లేదు
దేవుని నుంచి వచ్చిన దర్శనము, దేవుని నుంచి వచ్చిన ప్రవచనము ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది.
నెరవేరుస్తుంది.